Venkataramana గారు కుడి భుజం నొప్పితో 6 నెలల నుంచి ఇబ్బంది పడుతూ ఉన్నారు. అలా ఇబ్బంది పడుతూ మెడికేషన్స్కి వాటికి తగ్గకపోతే అప్పుడు మన క్లినిక్ ఇండో UK Avyaya clinics రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఆమె క్లినికల్ ఎగ్జామినేషన్, అల్ట్రాసౌండ్లో తనకు సబెక్రోమియల్ ఇంపింజ్మెంట్ అను partial thickness rotator cuff tendon tear ఉన్నట్టుగా నిర్ధారించాం. దానికి అల్ట్రాసౌండ్ గైడెడ్ ప్రొసీజర్ చేయడం జరిగింది. చేసిన తర్వాత తను ఫిజియో చేస్తూ ఉన్నారు. ఇప్పుడు 2 వారాలు అయింది. ఎలా ఉన్నారో తెలుసుకుందాం. వెంకటరమణ గారు బాగున్నారండి?
బాగానే ఉన్నానండి.
భుజం నొప్పి ఎలా ఉందమ్మా ఇప్పుడు?
తగ్గిందండి, పర్వాలేదు. ఫిజియోథెరపీ చేసిన తర్వాత పర్వాలా, బాగానే ఉంది. పైకి లెగుస్తుంది చెయ్యి, పడుకుంటానికి వీలుగా ఉంటుంది.
ఇంతకుముందు భుజం మీద పడుకోవడం ఇబ్బందిగా ఉండేది, ఇప్పుడు బాగా కంఫర్టబుల్ గా ఉంటున్నారు.
ఉండేది. బాగానే ఉంటుందండి.
కంప్లీట్ గా తగ్గిపోయిందా నొప్పి ఇప్పుడు? కంప్లీట్ గా తగ్గిపోయింది.
కొంచెం ఇక్కడ నొప్పిగా ఉంటుంది.
ఎల్బో దగ్గర నొప్పి ఉంది, భుజం నొప్పి తగ్గిపోయింది. మీ పనులు మీరు చేసుకోగలుగుతున్నారు. ఫిజియోథెరపీ చేస్తున్నారా?
చేస్తున్నామండి.
సో ఓవరాల్ గా ఇంతకు ముందు ఎక్కడన్నా చూపించుకున్నారా ఈ క్లినిక్ వచ్చి? ఎలా
చూయించుకున్నానండి. చూయించుకున్నా కూడా పెద్దగా ఏం తగ్గలేదు. అందుకని ఇక డాక్టర్ గారిని మీ దగ్గరికి వచ్చాను.
ఎలా తెలిసింది ఇక్కడ క్లినిక్ గురించి మీకు?
చెప్పమంటారా?
చెప్పండి.
ఈనాడు పుస్తకంలో చూసి వచ్చానండి.
Very good. Okay okay. So ఓవరాల్గా మీకు ఇక్కడ స్టాఫ్ కానీ క్లినిక్ చూసిన విధానం వీటన్నిటి గురించి మీరేమనుకుంటున్నారు?
బాగా ఉందండి, బాగా నచ్చింది నాకు.
Very good. అదే మీలాంటి వాళ్ళకి మంచి సేవలు అందించాలని ఈ క్లినిక్ పెట్టడం జరిగింది. Thank you అమ్మా.